టూ థౌజండ్ త్రీలో మా మ్యారేజ్ అయ్యే నాటికి మా దగ్గర ఒక యాభై రూపాయలు మాత్రమే ఆ పెళ్ళికి వాడాం. తనకు రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, బెట్టింగ్స్ కావచ్చు చేసి ఎంతో ఉన్నవన్నీ పోగొట్టుకొని ఇంకా అప్పుల పాలైపోయినటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. టూ థౌజండ్ త్రీలో మా మ్యారేజ్ అయ్యే నాటికి మా దగ్గర ఒక యాభై రూపాయలు మాత్రమే ఆ పెళ్ళికి వాడాం. గుంటూరులో ఒక యాభై రూపాయలు మెట్టెలు మాత్రమే పెళ్ళికి వాడాము. ఆ మెట్టెలతో పెళ్లి చేసుకున్నాము. ఒక థర్డ్ పర్సన్ మాత్రమే మాకు ఫోటో తీయటానికి ఉన్నారు. So inter caste marriage and love marriage అలా టూ థౌజండ్ త్రీలో మేము చేసుకొని వచ్చాము. అయితే అప్పుడు ఎలా మా మ్యారేజ్ జరిగింది అంటే, మా హస్బెండ్ ఎంతో ఇష్టపడి నన్ను తను తన పీజీలో ఫైనల్ ఎగ్జామ్స్ నువ్వు కనుక నా ప్రపోజల్ యాక్సెప్ట్ చేయకపోతే ఫైనల్ ఎగ్జామ్స్ నేను రాయను అని చెప్పేసి తన ఒక కండిషన్ పెట్టి అలా నన్ను ఒప్పించి పెళ్లి చేసుకొని ఎంతో బాగా చూసుకొని ఎంతో బాధ్యతాయుతమైన తండ్రిగా, హస్బెండ్గా అండ్ కొడుకుగా ఎన్నో బాధ్యతలు నెరవేరుస్తూ చాలా చక్కగా ఉన్న వ్యక్తి కట్ చేస్తే అని కానీ నా వ్యక్తిత్వాన్ని తెలి తెలుసుకోలేకపోవటం కానీ కొన్ని విషయాల్లో నన్ను పట్టించుకోకపోవటం, సెన్సిటివ్ విషయాల్లో జరగడం, కట్ చేస్తే తనకి ఎంతో అప్పులైన కొన్ని రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల, సో ఆ అప్పులకి మేజర్గా నేను కానీ నా వైపు కానీ వాళ్ళు ఆ అప్పులు తీర్చినట్లయితేనే నాకు వ్యాలిడిటీ ఉందని, లేదా వాళ్ళ తరపు వాళ్ళు కనుక మేజర్గా అప్పులు తీర్చినట్లయితే నాకు విడాకులు ఇస్తాననేటువంటి స్టేట్మెంట్ ఇచ్చినటువంటి నా ప్రియమైన భర్త. నా పేరు vijaya Singam, నేను సైకాలజిస్ట్ అండ్ సోషల్ యాక్టివిస్ట్ని. నేను ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఒక పోలీస్ ఆఫీసర్ అవ్వాలనుకున్నాను, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అవ్వాలనుకున్నాను. దానికోసం మేము మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నాను. నేను జాబ్ చేస్తూ నా అంతటి నేనే కోర్సులకు వెళ్ళడం కానీ, లేకపోతే మార్షల్ ఆర్ట్స్ కానీ, గ్రౌండ్లో ప్రాక్టీస్ కానీ ఇవన్నీ చేసి చాలా కష్టపడ్డాను. కానీ ఎంట్రన్స్లో నేను క్లియర్ చేయలేకపోయాను, ఫిజికల్ టెస్ట్లో క్లియర్ చేశాను. కానీ ఆ తర్వాత నేను ఒక డాక్టర్గా కూడా అవ్వాలనుకున్నా. ఎంతో ఇష్టంగా చదివేదాన్ని, చదువు అంటే నాకు చాలా ఇష్టం. కాకపోతే middle class family, financial struggles ఉండడం వల్ల బై బైపీసీ కాకుండా ఎంపీసీ తీసుకొని ఏదో జనరల్ కాలేజీల్లో అలా చదువులు చేయటం అనేది జరిగింది. ట్వంటీ ప్లస్ ఇయర్స్ అప్పుడు నేను ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అవ్వాలనుకున్నాను. ఎంతో కలగన్నాను. ఈ సామాజిక ఏవైనా సామాజికమైనటువంటి అన్యాయాలను ఎదిరించాలని నేను ఎంతో ఒక టీచింగ్ జాబ్ చేస్తూ కూడా తర్వాత సాయంత్రం వెళ్ళి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకొని మార్నింగ్ టైం ఈ ఫిజికల్ యాక్టివిటీస్ అన్నీ నేర్చుకుంటూ ఒక ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకుంటూ ఎంతో కష్టపడ్డాను. ఎంట్రన్స్ టెస్ట్ మాత్రం క్లియర్ కాలేకపోయింది, ఫిజికల్ టెస్ట్ మాత్రం పాస్ అయ్యాను. అలాగా నా కల కలగానే మిగిలిపోయింది. కట్ చేస్తే ఫార్టీ ప్లస్ ఇయర్స్ అప్పుడు నేను పోలీస్ అవ్వాలనుకున్న కల ఈనాడు నాకు ఎలా నెరవేరింది అంటే, ఈరోజు నేను ఒక సోషల్ యాక్టివిస్ట్ని, ఒక సామాజిక కార్యకర్తగా నేను ఒక గవర్నమెంట్కి పబ్లిక్కి మధ్యగా నేను ఉన్నటువంటి ఇష్యూస్ని నేను తీసుకోవటం కానీ, అలాగే ఒక సంఘమిత్రగా సైబరాబాద్ సైబరాబాద్ సెక్యూరిటీ కౌన్సిల్ దగ్గర అక్కడ ఒక సంఘమిత్రగా నేను వర్క్ చేస్తున్నాను. అంటే పోలీస్కి పబ్లిక్కి మధ్య పీపుల్ ఇన్ డిస్ట్రెస్, ఎవరైతే డిస్ట్రెస్గా ఉంటారో, ఉమెన్ ఎంపవర్మెంట్కి కావచ్చు, చైల్డ్ సేఫ్టీ కావచ్చు, ఇటువంటి డిస్ట్రెస్ ఉన్న పీపుల్కి హెల్ప్ చేయడానికి పోలీస్కి అలాగే పబ్లిక్కి మధ్య వారధిగా ఉన్నాను. అప్పుడు ఏదైతే చేయాలనుకున్నానో ఈరోజు నేను ఇది చేస్తున్నాను. అలాగే ఒక డాక్టర్గా అవ్వాలనుకున్నటువంటి కళ, నేను ఒక సైన్స్ స్టూడెంట్ని, డాక్టర్ అవ్వాలనుకున్నటువంటి కళను నేను ఎలా కొనసాగించాను ఇప్పుడు అంటే, ఈరోజు నేను ఒక సైకాలజిస్ట్ని, మనస్తత్వవేత్తగా ఎంతోమంది మానసిక సమస్యలతో వచ్చే వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి కౌన్సిలింగ్ సైకాలజిస్ట్గా ఈరోజు నేను నిలబడ్డాను. కాబట్టి ఈరోజు నేను ఎంతో సాటిస్ఫైడ్గా ఉన్నాను. నేను నర్సరావుపేట, గుంటూరు జిల్లా నర్సరావుపేట మా జన్మస్థలం. మా నాన్నగారు ఎంతో ఆశయాలతో ఉన్నారు. మా అమ్మగారి పట్టుదల, మా నాన్నగారి ఆశయ సాధనని నేను పుణికిపుచ్చుకొని ఈరోజు నా జీవితాన్ని ముందుకు కొనసాగిస్తున్నాను. మా నాన్నగారు ఎంతో అభ్యుదయ భావాలు ఉన్నటువంటి వ్యక్తి. అలాగా యోగా నేర్పటం కానీ, నేను ఎక్కువ డబ్బు పెట్టలేనమ్మా, మీరు ఆరోగ్యాన్ని మీరు చూసుకోండి, మీ విలువల్ని చూసుకోండి అని చెప్పారు. అలాగా ఒక విలువలు కలిగిన కుటుంబం నుంచి, అభ్యుదయ భావాలు కలిగిన కుటుంబం నుంచి వచ్చి నాన్నగారు తను కట్నం తీసుకోలేదు, అలాగే మా పిల్లలకి కట్నం ఇవ్వను, మా అబ్బాయికి కట్నం తీసుకోను, మా అమ్మాయికి కట్నం ఇవ్వను అంటూ ఉండేవాళ్ళు. అలాగే చేశారు. కాకపోతే అది అంత ఈజీ అయిన విషయం కాదు, ఎన్నో ఛాలెంజెస్ ఎదుర్కోవాల్సి వచ్చింది. Love marriage or inter caste marriage అనేది చేసుకోవటం వల్ల ఆ తర్వాత వచ్చేటువంటి ఇష్యూస్ కొంతవరకు చాలా బ్యాలెన్స్ చేయగలిగాం. మా హస్బెండ్ ఎంతో ఉదార స్వభావం గల వ్యక్తి. తను ఎంతోమందికి సహాయం చేస్తారు, ఎవరు వచ్చినా కాదు కానీ కాదు అనరు, ఎంతోమందికి హెల్ప్ చేస్తారు. అలాగా హైదరాబాద్లో మేము ఎవరు ఏ అవసరానికి వచ్చినా, ఉద్యోగం కావచ్చు, లేకపోతే ఏదైనా అవసరం కావచ్చు, దేనికి వచ్చినా మేము అంటూ హైదరాబాద్లో ఒక అస్తిత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ తర్వాత క్రమక్రమంగా ఏమైంది అంటే, నా వ్యక్తిత్వాన్ని నేను కోల్పోయేటువంటి పరిస్థితుల్లో కుటుంబ పరిస్థితి, కుటుంబ వాతావరణం అనే అనేది తయారైంది. దానికి తను నాకు మెంటల్గా సపోర్ట్ చేయలేకపోయారు. అలాగా కొన్ని సంవత్సరాలు నాకు డిప్రెషన్లో అండ్ ట్రామా కావచ్చు, కాన్ఫ్లిక్ట్ కావచ్చు, అలాగా నేను అలాగే వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఈ పాండమిక్ టైంలో ఇంకొక బ్రేక్ ఏమైంది అంటే, నాకు తెలియకుండా మా హస్బెండ్ రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసేసి అప్పుల్లోకి కూరుకుపోయారు. నాకు తెలియదు ఆ విషయం. ఎందుకంటే అతను ఎంతో బాధ్యత గల వ్యక్తి, ఎప్పుడూ ఎవరి దగ్గర రూపాయి అప్పు తీసుకోని వ్యక్తి.
ఏదైనా ఉన్న ఫస్ట్ తారీఖు లోపు అందరికీ ఇచ్చేటువంటి వ్యక్తి ఇలా చేస్తారని అనుకోం కదా. అలా తెలియకుండా పాండమిక్ టైంలో తనకు రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, బెట్టింగ్స్ కావచ్చు చేసి ఎంతో ఉన్నవన్నీ పోగొట్టుకొని ఇంకా అప్పుల పాలైపోయినటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. నేను చిన్నగా అంటే అతని మీద ఎంతో నమ్మకం, ప్రేమ ఉన్నది కాబట్టి తెలుసుకోవడానికి నాకు చాలా సమయం పట్టింది. కాకపోతే ఎఫెక్ట్స్ అన్నీ నేను చూశాను. అంటే ఒక వ్యక్తి చెప్పలేకపోయినప్పుడు, డిఫెన్స్లోకి వెళ్ళిపోయినప్పుడు, ఆ డిఫెన్స్లోకి ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితి ఉంటుంది, ఆ భార్య మీద ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తారు, ఏదైనా అబ్యూజ్ కావచ్చు, అవన్నీ కూడా నేను స్వయంగా అనుభవించాను. ఆ అబ్యూజ్కి గురైనప్పుడు కావచ్చు, డొమెస్టిక్ వైలెన్స్ అంటారు, అంత పెద్ద పదాలు వాడకపోయినా ఇది అది మనం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఆ అబ్యూజ్ కావచ్చు, ట్రామా కావచ్చు, డిప్రెషన్ కావచ్చు, ఇవన్నీ నేను అనుభవించాను. ఎందుకు జరుగుతుంది అనేది తెలియకుండా, ఏమిటి సమస్య అనేది తెలియకుండా నేను దాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. సమస్య ఏంటి అని తెలిసినప్పుడు అది చాలా ఈజీ, కానీ సమస్య ఏంటో తెలియకుండా, ఈ వ్యక్తి ఎందుకు ఇలా నాతో బిహేవ్ చేస్తున్నాడని తెలియకుండా పోరాటం అనేది చాలా కష్టంగా ఉండేది. అయితే నేను ఆ టైంలో, నేను అంతకుముందంతా టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను ఫస్ట్ నుంచి కూడా. అయితే పాండమిక్ టైం నుంచి నేను చాలా ఇంటర్నలైజ్ అయ్యాను. ఎందుకంటే ఇదే నాకు టైం, నా వ్యక్తిత్వాన్ని నేను కోల్పోయాను, ఈ కోల్పోయిన వ్యక్తిత్వాన్ని నేను పొందటానికి ఇది నాకు సరైన సమయం అని చెప్పి ప్రకృతితో నేను పూర్తిగా ప్రకృతిలో లీనమవుతూ life స్కిల్స్ అని, psychology అని, మైండ్ రిలేటెడ్ వర్క్షాప్స్ అని ఒక ట్వంటీ ట్వంటీ నుంచి ట్వంటీ ట్వంటీ త్రీ వరకు నా పయనం ఎలా సాగింది అంటే, మూడు సంవత్సరాల కాల ప్రయాణం అనేది తొమ్మిది సంవత్సరాల్లో ఎంత చేయగలమో అంత ఎఫర్ట్స్ నేను త్రీ ఇయర్స్లోనే పెట్టాను. అంటే ఎలా చేసా, ప్రతి నిమిషం, ప్రతి సెకండు లేదా ప్రతిరోజు పరుగులు పరుగులు పరుగులు, కాలంతో పరుగులు పెడుతూ నేను, ఎందుకంటే అప్పటి వరకు ఉన్న నా ఫీల్డ్ వేరు, ఇప్పుడు నేను వచ్చిన ఫీల్డ్ వేరు, నేను నిలదొక్కుకోవాలి అనుకున్నది సాధించాలి అంటే, ఇంకా సోషల్ యాక్టివిటీస్ ఇవన్నీ చేయాలి అంటే నేను ఎంత ఫార్వర్డ్గా ఆలోచించాలి అని కాలంతో పరుగులు పెడుతూ నన్ను నేను ప్రూవ్ చేసుకుంటూ, ఎవరు నీకెందుకు ఇది, నీకు నీ సబ్జెక్ట్ కెమిస్ట్రీ కదా, నీకెందుకు ఈ psychology, నీకెందుకు ఈ life స్కిల్స్ అని మాట్లాడిన వాళ్ళ నోళ్ళు మూయిస్తూ నేను ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతాను. ఒక వ్యక్తికి ఏ వయసులో ఏది కావాలి, ఏమి కావాలనుకుంటున్నారు, ఏది వదులుకోవాలనుకుంటున్నారు అని అడగడానికి మీరెవరు అని నేను ప్రశ్నిస్తున్నాను. వాళ్ళ అవసరాలేంటి, వాళ్ళ బాధలేంటి మీకు తెలుసా? తెలియదు కదా. వాళ్ళ జీవితంలో ఎప్పుడైతే ఒడిదుడుకులు వస్తున్నాయో వాళ్ళు అది లెర్నింగ్ స్టేజ్, దానికి వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది సాధించడానికి అది పునాది. దీనికి ఒక ఉదాహరణగా నేను ముడి ఇనుముని బ్లాస్ట్ ఫర్నేస్ అని కొలిమిలో పెట్టి ఎంతో మలమల మంటల్లో కాల్చినప్పుడు, అత్యధిక ఉష్ణోగ్రతలకు గురి చేసినప్పుడు అది ఎన్నో ఉపయోగకరమైనటువంటి పదార్థాలుగా మారుతుంది. అలాగే నేను నా జీవితంలో ఎదురైనటువంటి ఇన్ని ఒడిదుడుకులు, అంటే అదొక ట్రామా కావచ్చు, అబ్యూజ్ కావచ్చు, ఎన్నో చూసి డిప్రెషన్, ఇటువంటి క్రిటిసిజం ఇవన్నీ కూడా అనుభవిస్తూ ఆ కొలిమిలో నేను కాలి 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 ఇప్పుడు ఒక మల్టీ టాస్కర్లా నేను మీ ముందున్నాను. నేను ఒక సోషల్ యాక్టివిస్ట్గా, నేను టీచింగ్ అనేది నా బ్లడ్లో ఉంది. సో ఆ టీచింగ్ని నేను ఇప్పుడు కోచింగ్గా, ట్రైనింగ్గా ట్రాన్స్ఫార్మ్ చేసుకుంటూ I'm a behavioural coach, I'm a psychologist and I'm a social activist. అలాగే ఈరోజు ఒక సూసైడ్ ప్రివెన్షన్ కోసం నేను ఎంతో వర్క్ చేస్తున్నాను. ప్రాణ్ ఫౌండేషన్ ద్వారా ఫస్ట్ రెస్పాండర్గా నేను ఉన్నాను సూసైడ్ ప్రివెన్షన్ కోసం. ఇక ఎన్నో స్వచ్ఛంద సంస్థలతో పనిచేస్తున్నాను. అలాగే ఈ డిస్ట్రెస్ కోసం దీన్ని రూపుమాపడానికి ఇంకా ఇటువంటి డిప్రెషన్లో కానీ యాంగ్జైటీలో కానీ జనాలు తమ జీవితాన్ని కోల్పోకూడదు అని చెప్పేసి సంఘమిత్రగా నేను కమ్యూనిటీకి హెల్ప్ చేస్తూ పోలీస్కి పబ్లిక్కి మధ్య వారధిగా ఉంటూ ఎంతో సాటిస్ఫైడ్గా ఉన్నాను. ఈరోజు నేను ఒక సైకాలజిస్ట్గా మా భర్తకు కూడా నేను కౌన్సిలింగ్ ఇచ్చి తను ఎలాగైతే ఇటువంటి ఆన్లైన్లో తను పోగొట్టుకున్న డబ్బుల ద్వారా తను తనలో ఎంతో బాధ, ఎంతో మార్పుకు గురైనటువంటి ఆ వ్యక్తిని నేను కౌన్సిలింగ్ ద్వారా ఒక భార్యగా, ఒక కౌన్సిలర్గా, ఒక ఫ్రెండ్గా, ఒక అంతకుముందు తను ప్రేమించినటువంటి లవ్వర్గా, ఇప్పుడు తన భార్యగా అన్ని రకాలుగా తనతో సామధాన భేద దండోపాయాలన్నీ వాడి నా హక్కులు అన్నీ కూడా పట్టుకొని పోరాడి తనని మళ్ళీ నిలబెట్టుకున్నాను, మా ఫ్యామిలీని నిలబెట్టుకున్నాను, మా ప్రేమను నిలబెట్టుకున్నాము. Of course he is a most lovable person. తను ఏదో చిన్నపిల్లవాడు ఏదైతే తప్పు చేస్తే తను భయపడి చెప్పలేక ఏదో ఏదో చేస్తాడు, అలాగే భర్త స్థానం కాబట్టి ఇంకొంత ఏంటంటే వాళ్ళకి ఎక్కువ అధికారం ఉంటుంది కాబట్టి అది వేరే రూపంలో చూపించారు కాబట్టి దాన్ని నేను సవరించుకొని మళ్ళీ జీవితాన్ని నిలబెట్టుకొని ఈరోజు డబ్బు లేకపోతే ఏమైంది, అఫ్కోర్స్ మేము ఆస్తులు పోగొట్టుకున్నాం, నగలు పోగొట్టుకున్నాం, ఓకే కాన్ఫిడెన్స్ ఉంది కదా, నా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎవరికి పోగొట్టారు, నాకు ఉంది కదా, ఇవన్నీ లేనినాడు నేను వీటన్నిటిని బోధించడానికి వెళ్తున్నాను. ఎడిక్షన్ అనేటువంటి టాపిక్ మీద ఎన్నో కాలేజెస్కి వెళ్ళి స్టూడెంట్స్లో అవేర్నెస్ అనేది తీసుకొచ్చాను. ఎందుకు అంటే చిన్న ఎడిక్షన్ అనేది ఫ్యామిలీని ఎంత డిస్టర్బ్ చేస్తుంది అనేది నేను సైకలాజికల్గా వచ్చేటువంటి ఇష్యూస్ అన్నీ కూడా చూశాను కాబట్టి అటువంటి ఇష్యూకి నేను హెల్ప్ చేయాలని, ఎప్పుడైనా నాకు ఒక ఇష్యూ వచ్చింది అంటే ఆ ఇష్యూకి ఇతరులకు అదే విధంగా బాధపడకుండా హెల్ప్ చేయాలని నేను ఓవర్కమ్ చేసి అదే విషయానికి వాళ్ళకి హెల్ప్ చేయడానికి ముందుకు వస్తూ ఉన్నాను. So if you want to make a difference, dare to be different.
If you want to make a difference, dare to be different. Be you. నీలో ఒక శక్తి ఉంటుంది, నువ్వు ఒక యూనిక్ పర్సన్వి. వాళ్ళలా వీళ్ళలా ఉండాలి అనుకోవటం కాకుండా నీలో ఏదైతే ఉందో ఆ శక్తిని నిలబెట్టుకుంటూ ముందుకెళ్ళి, if you want to make difference, dare to be different. అలా ఉంటే ముందుకు వెళ్తూ ఎన్నో సాధిస్తారని నేను ఆశిస్తున్నాను. Thanks to Josh Talks for giving this valuable opportunity.
మీరు జోష్ Talks చూస్తున్నారు అంటే మీ life లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.